అనిల్ ఎటు పోయిండు? అనిల్ అనిల్
అనిల్కి వెళ్ళాడు.
అవునా?
ఏం చేస్తున్నావు స్వామి హైదరాబాద్లో?
ఏం లేదు.
సాఫ్ట్వేర్ జాబ్ ఏమైనా చేస్తున్నావు?
ఏం లేదప్పా.
తెల్లగా అవుతున్నావు, ఏసీలో కూర్చుంటున్నట్టు.
తెల్లగైనా ముఖమంతా నల్లగైపోయిందంటే
తెల్లగానే
అదే వేస్తున్నాడు కానీ నువ్వు లేక లేక కనిపించినట్టు తెల్లగా.
కాలే స్వామి. ఏ నిజం స్వామి, లే స్వామి.
ప్రతి ఒక్క మనిషి కూడా ఈ అనంతగిరి ప్రదక్షిణలో పాల్గొని ఇంకా ముందు ముందు కూడా వేల సంఖ్యలో స్వామిని ఆహ్వానించాలి. ఆ అనంతుని భక్తిని, అనంతమైనటువంటి భక్తికి పాత్రలు కావాలని.
అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. అతి ప్రాచీనమైనటువంటి సుక్షేత్రం అనంత పద్మనాభ స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో మార్కాండేయ మహర్షి తపస్సుకు మెచ్చినటువంటి స్వామి కృష్ణావతారంలో వారికి దర్శనమిచ్చి అనంత పద్మనాభుడిగా సాలగ్రామ రూపే కూర్చొని అందరి అందరి యొక్క కోరికలు తీరుస్తూ అనంతుడు అనేటువంటి పేరుతో ప్రఖ్యాతి చెందినటువంటి క్షేత్రం ఇది. ఇటు క్షేత్రంలో రెండు మార్లు ఉత్సవం అవుతుంది. ఒకటి ఆషాఢ మాసంలో, రెండో మారు కార్తీక మాసంలో పెద్ద జాతర, చిన్న జాతర అనేటువంటి ఉత్సవం జరుగుతుంది. కనుక భక్తాదులందరూ కూడా స్వామివారిని దర్శించి ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం. ఇవాళ హిందూ జనశక్తి మరియు నవపేట పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి వేల మంది హిందూ బంధువులంతా ఒక సమిష్టి ధ్యేయం చేత దేశంలోనే అత్యంత పవిత్రమైన ప్రసిద్ధిగాంచిన చారిత్రక నేపథ్యం కలిగినటువంటి అనంత పద్మనాభ క్షేత్రాన్ని మనం రక్షించుకుంటూ ఈ యొక్క ప్రదేశం యొక్క చరిత్రని ప్రజలకందరికీ కూడా తెలియాలనేటటువంటి దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలామంది హిందువులు ఈ క్షేత్రాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టినని నేను భావిస్తా ఉన్నాను. ఏదైతే ఇది ప్రారంభం నుంచి కూడా దాదాపుగా ప్రతి సంవత్సరం రెట్టింపు సంఖ్య చేత అందరూ కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో చాలా అత్యంత ఉత్సాహంగా పాల్గొనడం అనేది చాలా శుభసూచకం. ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక క్షేత్రాలని అభివృద్ధి పరచడం లోపల ప్రభుత్వాలన్నీ విఫలమైన సందర్భంగా స్వచ్ఛందంగా ప్రజలే ముందుకొచ్చి వీటిని ప్రసిద్ధి చెందించాలి, వీటిని ఇంకా డెవలప్ చేయాలనే దాంట్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జాతర ఉత్సవాలలో పాల్గొనడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, మనం ఈ దాదాపుగా నెల రోజుల పాటు ఈ అనంతగిరి కేంద్రంగా అనేక ధార్మిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరైతే నిర్వాహకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి గుడి మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, పూజారులు కానీ, ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చినటువంటి భక్తులు కానీ, వివిధ సంఘాలకు, స్వచ్ఛంద సంస్థలకు అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మేము శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఈ క్షేత్రాన్ని రక్షించుకోవడమే కాకుండా ఈ క్షేత్రానికి ఉన్నటువంటి ప్రఖ్యాతి ఏదైతుందో, ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి కేవలము ఆధ్యాత్మికంగానే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు, ఇక్కడ ఉన్నటువంటి పుట్ట, ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళు రప్పలన్నీ కూడా ఈ అత్యంత ఆధ్యాత్మికతను సంతరించుకొని ఈరోజు చాలామంది సైంటిస్టులకే అందనటువంటి వైద్యాన్ని ఇక్కడ గాలి పీలిస్తే చాలు అనేక రోగాలు కూడా నయమవుతాయి అనేటటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం, అలాంటి బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ రకంగా ఇంకాస్త ముందుకెళ్ళి ఈ క్షేత్రాన్ని చాలా పుణ్యక్షేత్రంగా మరింత తీర్చిదిద్దడం కోసం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రకంగా ఆశిస్తూ ఈ యొక్క ఇవాల్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్పొ పాల్గొన్నటువంటి హిందూ బంధువులకు, దీనికి సహకరించిన పెద్దలకందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అనంతగిరి ప్రదక్షిణ సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది భక్తులు, వికారాబాద్ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా భక్తి శ్రద్ధలతో ఈరోజు పాల్గొనడం. ఉదయం ఐదున్నర గంటలకు భవానీ మాత టెంపుల్ రాజీవ్నగర్ కాలకాలి స్టార్ట్ చేస్తే కెరెల్లి నుంచి వయా గోధుమగూడ బుగ్గరామేశ్వర టెంపుల్ దగ్గర భోజన విరామంతో పాటు తద్వారా అక్కడి నుంచి బండబావి దగ్గర ఆలయంలో దర్శించుకొని తర్వాత అనంతగిరి యొక్క గుండంలో తీర్థం తీసుకొని పైకొచ్చి పూజలు చేయడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా పాడి పంటలు బాగా పండాలి. కార్తీక మాస పవిత్ర మాసంలో అనంతగిరి చాలా పవిత్రమైనటువంటి మాసము. అనంత పద్మనాభ స్వామి వికారాబాద్లోని ప్రజలందరినీ బాగా చూడాలని, అదేవిధంగా ఇక్కడ ఒక వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా సహకరించి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరందరూ కూడా క్రమశిక్షణతోని ఈ పాదయాత్రలో పాల్గొన్నందుకు మీ అందరికీ, వికారాబాద్ ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.